ఏయ్, ఎవరు మీరు?
అన్నా, టైగర్ విజయ్ గాడి ప్రియురాలు ఇదేనన్నా.
హలో శైలు, నన్ను జైల్లో పెట్టించి ఆ విక్రమ్ నాడు నువ్వు జాలీగా పెళ్లి చేసుకొని సంతోషంగా శోభనం చేసుకుందాం అనుకుంటున్నారా?
ఏ తమ్ముళ్ళు, ఈ అందానికి ఆ మాత్రం పొగరుంటుంది కదా. ఈ తెల్ల చీరలో నీ అందాలు చూస్తుంటే మత్తెక్కిపోతుంది. అసలే ఆడగల తగిలి చాలా కాలం అయిందిరా. ఆ కళ్ళ మీద ఉన్న పక్కాసురుడికి విందు బిర్యానీ దొరికినట్టుందిరా.
దుర్మార్గులారా, మీరా మళ్ళీ ఎందుకు వచ్చారు?
అన్నా, నీ పోలీసు ప్రియుడితో పాటు ఈ ముగ్గురు మగాళ్ళు కూడా నీ పక్క పంచుకొని నీతో శోభనం చేద్దామని వచ్చామే చిత్రాంగి.
ఈరోజు ఈరోజు ఈ కళ్ళనాగుల కోట నుంచి నీ ప్రియుడు, నీ మొగుడు కాక తప్పదు. నా చేతిలో నీ జీవం చిత్తుడు కాకుండా ఈ మగాళ్ళను ఏ మగవాడు ఆపలేడు.
రే పాపాత్ములారా, మీరు అసలు మనుషులేనా? ఒక ఆడదాని కడుపును పెట్టి మరొక ఆడదాన్ని ఇలా మాట్లాడడానికి మీకు సిగ్గుగా లేదు?
చూడు చిత్రాంగి, చీకొట్టి చేదరించిన మంత్రం మాత్రాన ఈ మగాళ్ళకి మచ్చ పడదులేవే. కాసేపు ఆగితే మా మగతనం గురించి నీకు పూర్తిగా అర్థమవుతుంది.
అయినా ఆడదానివి ఆడదానిలా అణిగి మణికుండకుండా అడ్డమైన విషయంలో వేలు పెట్టావు. నీ మొగుడేమో పెద్ద పులిలా విర్రవీగి ఈ కాలాంతకుల మీదుగా చాలుతున్నారు. ఇప్పుడు నువ్వు ఇక్కడ, వాడు అక్కడ, నా చేతిలో చావబోతున్నారు.
విక్రమ్ మీ చేతిలో చచ్చేంత అవసరం.